పని చేయని వారే దొంగలాగా పారిపోతారని, తాను పనిచేశాను కాబట్టే ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరోక్షంగా మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై మండిపడ్డారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం పెద్దపెండ్యాలలోని జరిగిన అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు చేశారు. తనలాంటి ఎమ్మెల్యే దొరకడం ప్రజల అదృష్టమని, అవినీతికి కాకుండా అభివృద్ధికి సహకరించాలని ప్రజలను కోరారు. ఒక్క రూపాయి లంచం తీసుకున్నట్లు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని కడియం సవాల్ విసిరారు.
చిన్న చిన్న వ్యవహారాలకు భయపడే వ్యక్తిని కాదు. పనికిరానోడు, పని లేనోడు, చేతగానోడు, చేవలేనోడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. వాళ్ళని వాళ్ళందరినీ పట్టించుకుంటే మనం పని చేయలేము, మనం ముందుకు పోలేము. మనకు ప్రజల అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగా గెలిపించింది. మళ్ళా ఇవాళ పెద్ద పెండ్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ ముందట గద్దె మీద నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఈ గ్రామంలో పనిచేసిన కాబట్టి నేను మాట్లాడుతున్నా. దొంగ లెక్క పారిపోతాను నేను. పని చేయని వాడు దొంగ లెక్క పారిపోతాడు, పని చేసిన వాడు నిలబడి చెప్తాడు. నేను ఇలా పని చేసినా ఇక్కడ నిలబడి నీకు చెప్తున్నా. మొన్న నలభై ఇండ్లు ఇచ్చినా, మళ్ళీ రేపు రెండో విడత వస్తుంది, మరొక అరవై ఇండ్లు పెద్ద పెండ్యాలకు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పెద్ద పెండ్యాల గ్రామ ప్రజలందరినీ కోరుతున్నా నేను, అభివృద్ధికి సహకరించండి, తప్పు చేస్తే సమర్థించకండి. నేనెవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నా, ఏదైనా అవినీతికి పాల్పడ్డా, అక్రమానికి పాల్పడ్డా, లేదా పదవులు అమ్ముకున్నా, పనులు అమ్ముకున్నా, పథకాలు అమ్ముకున్నా నన్ను నిలదీయండి. నా లెక్క పనిచేసే ఎమ్మెల్యే దొరకడం కష్టం. డెబ్బై మూడేళ్ల వయస్సులో కూడా ప్రతిరోజు నేను నియోజకవర్గంలో తిరుగుతున్నా, నీతి నిజాయితీగా పనిచేస్తున్నా, ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. ఇంతమంది ఉన్నారు, చెప్తున్నానండి, ఎవరైనా ఒక్కరు ముందుకు వచ్చి నీకు నేను పైసలు ఇచ్చినా నువ్వు నాకు మోసం చేసినావని ఏ ఒక్కరు వచ్చి ఇక్కడ చెప్పినా నేను వెంటనే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోతా తప్ప తల వంచుకోను అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను.